హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? గార్డెన్ అండ్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు మా ఇంటి మిద్దె మీద కనకాంబరాలు చూశారు కదా, అంత గ్రీనిష్గా ఆరెంజ్ కలర్గా అంత అందంగా కనబడుతున్నాయో. బాగా ఫ్లవరింగ్గా వస్తున్నాయండి. దానికి ఇచ్చిన ఫెర్టిలైజర్స్ వల్ల మంచి బాగా ఫ్లవరేజ్ ఫ్లవర్ వస్తుంది. మీతో ఈ వీడియో షేర్ చేసుకుందామని చిన్న వీడియో చేశానండి. చూడండి, ఇలా త్రీ డేస్కి ఒకసారి త్రీ డేస్కి ఒకసారి బాగా వస్తున్నాయి ఫ్లవరింగు. మనం అసలు అది కోసి మాల కట్టి పెట్టుకోవడం కానీ, లేకపోతే స్వామికి కానీ, అయ్యవారికి కానీ, అమ్మవారికి కానీ సమర్పించడానికి పువ్వులు కొదవలేదండి. పూజలు చేస్తాం కదా, పూజలకి నేను ఎప్పుడూ కొనను, ఏ పువ్వు కూడా కొనను. ఇంట్లో ఉన్న పువ్వులతోనే నేను పూజ చేసుకుంటాను. నా దగ్గర త్రీ వెరైటీస్ కనకాంబరాలు ఉన్నాయండి. ఒకటి కొంచెం ఎల్లోయిష్గా ఉంటుంది ఆ కనకాంబరం, హైబ్రిడ్ కనకాంబరం, ఇది నాటుదండి. ఇది ఫ్లవరింగ్ రావడానికి ఫెర్టిలైజర్తో పాటు ఇలా చూసారా, ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత ఎన్నులో అంటే ఇలాగ విత్తనాల తాలూకు ఉంటాయి కదా, అవి దానికి ఉంచకూడదండి. అంటే ఎండిపోయిన తర్వాత తెద్దాంలే అని చాలామంది ఉంచేస్తారు, అలా ఉంచకూడదు. పచ్చిగా ఉన్నప్పుడే ఆ ఫ్లవరింగ్ అయిపోయింది వెంటనే అది కట్ చేసేయాలండి. కట్ చేసి మనం ఒక దగ్గర స్టోరేజ్ చేసుకుని కొంచెం ఎండిన తర్వాత అయినా ఎందులోనైనా వేయచ్చు మొక్కలు మళ్ళీ ఇలా కావాలి అనుకుంటే మట్టిలో అన్నా, లేకపోతే నేను వెంటకు వెంటనే పక్కనే అలా పడేస్తానండి ఖాళీ ఉంటే అందులో లెగుస్తుంటాయి. చూసారా, ఈరోజు పువ్వులు కోసినవి. ఇదండి, ఇలాగ ఎండిపోయినప్పుడు అలా ఉంచకంటాను, ఎండకు ముందే ఇలా గ్రీనిష్గా ఉన్నప్పుడే వెంటనే తీస్తే ఆ పక్క నుండి మళ్ళీ చిగురు వచ్చి మళ్ళీ మొగ్గ వస్తుందండి. ఎప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మన కనకాంబరాలు కొదవ ఉండదు. ఇదండి మాల కట్టాను, సగం నేను పెట్టుకున్నాను, సగం ఏమో అమ్మవారికి అయ్యవారికి మా ఇంట్లో విగ్రహాలకు వేశానండి. చూశారు కదా, బుట్టడయ్యాయి. ఇవి హైబ్రిడ్ ఇవండి, ఇవి గుత్తు గుత్తులుగా వస్తున్నాయి, బాగా ఫ్లవరింగ్ వస్తుంది. నేనైతే పదిహేను రోజులకు ఒకసారి ఎన్పికే మన బియ్యం కడిగిన కడుగు నీళ్ళు అవి స్టోరేజ్ చేసి వస్తానండి. ఓ ఫోర్ డేస్ ఫైవ్ డేస్ వాటిలోన ఈ ఎన్పికే వేసి కలిపేసి వేస్తుంటాను. అంటే మట్టిలోనైనా వేసుకోవచ్చు ఎన్పికే, కానీ నేను అలాగా ఒకసారి వాటర్లో డైల్యూట్ చేసి వాటరింగ్ అయిపోయిన తర్వాత కొంచెం కొంచెం వేస్తానండి. చిన్న గ్లాస్ పట్టుకొని గ్లాస్తోనే కొంచెం కొంచెం అన్నిటికీ వేసుకొని వెళ్ళిపోతుంటాను, ఫ్లంగ్ ఫ్లవరింగ్ అన్నిటికీ.
అలా వేయడం వల్ల పువ్వు మట్టుగా కలరిష్గా చాలా బాగుంటుంది, హెల్తీగా ఉంటాయి మొక్కలు, ఎక్కువ ఫ్లవరింగ్ వస్తుంది, ఆకులు అవి గ్రీనిష్గా ఉంటాయి, చాలా అందంగా కూడా ఉంటుందండి గార్డెన్ కూడాను పచ్చగాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? మనం పెరట్లోన కాసిన పూసినవి ఇలా చూస్తే అందంగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో ఒక like and share, subscribe, comment please friends. Bye bye.